Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది దగ్గరుండి మొదటి రాత్రికి కావాల్సిన పని మొత్తం పూర్తి చేస్తుంది. రూమ్ డెకరేట్ చేయడం ప్రతి ఒక్క పని ఆనంది అయితే కంప్లీట్ చేస్తుంది. ఇక ఆనంది ఇక మొదటి రాత్రికి అన్ని కార్యక్రమాలు పూర్తి చేశాక ఇక సునంద అయితే ఆనందిని జీవనని రెడీ చేయమని చెప్తుంది. వెంటనే ఆనంది జీవనని ఇక ముస్తాబ్ చేసి వెంటనే జీవనకి, జీవన ఈ పాల గ్లాస్ నీకు ఎందుకు ఇస్తున్నానో తెలుసు కదా, ఈ పాలు ఇద్దరూ కలిసి తాగాలి అంటే కష్ట సుఖాలు పంచుకుంటారు. అదేవిధంగా ఈ పాలలో మీనింగ్ కూడా అదే, తెలుసుకో జీవన, ఈ పాల గ్లాస్ తీసుకువెళ్ళి ముందుగా చైతన్యకి ఇవ్వు అని ఇక ఆనంది జీవనకి అన్నీ చెప్పి ఇక జీవనని పంపిస్తుంది రూమ్లోకి. అప్పుడే ఇక జీవన సిగ్గుపడుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే చైతన్య జీవనని చూసి చాలా చిరాగ్గా ఉంటాడు. అప్పుడే జీవన, అవును చై, ఈరోజు నాకు ఏదో సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ ఇస్తామన్నావు కదా, ఆ గిఫ్ట్ ముందుగా ఇస్తేనే ఈ పాలు నీకు ఇస్తాను అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే చైతన్య, ముందుగా ఈ పాల గ్లాస్ తోటే నీకు గిఫ్ట్ మొదలు పెడతా ఇస్తాను అని చెప్తూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన, సరే ఈ పాలు నువ్వు కొన్ని తాగేసి మిగతావి నాకివ్వు, ఆనంది చెప్పింది అలా చేయాలని అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడు చైతన్య సరే అని ఆ పాల గ్లాస్ తీసుకొని నేలకి విసిరేస్తాడు. అప్పుడే ఆ జీవన అయితే షాక్ అయిపోతుంది. ఏంటి చేయి, అసలు ఏం చేస్తున్నావు, పాల గ్లాస్ ఎత్తేసావేంటి అని జీవన అంటూ ఉంటుంది. ఇలాగే నీ జీవితం కూడా అవుతుంది అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన షాక్ అయిపోతుంది. ఏంటి చేయి, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే నువ్వు చేసిన మోసానికి ద్రోహానికి నేను ప్రతిఫలం తీర్చుకోవాలి కదా, అందుకనే నీకు ఇక ఇలాంటి ట్విస్ట్ ఇవ్వబోతున్నాను అని అనగానే షాక్ అయిపోతుంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు చైతన్య అని జీవన అనగానే, గుర్తుకు చేసుకో, అసలు మా అన్నయ్య అసలు ఈరోజు వీల్ చైర్కి పరిమితం కావడానికి ఎవరసలు, అసలు కారణం ఎవరు అని అంటూ నిలదీస్తూ ఉంటాడు చైతన్య. అప్పుడే ఇక జీవన, ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు వీనికి నిజం తెలుసా ఏంటి అని జీవన కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఏంటి జీవన ఏం మాట్లాడడం లేదేంటి అని విసుగ్గా అంటూ ఉంటాడు. అప్పుడే జీవన, తెలుసు కదా చైతన్య, ఆ రోజు మా అమ్మ యాక్సిడెంట్ చేసిందని, ఇప్పుడు మీ అమ్మ మా అమ్మపై అందుకే కదా కోపం పెంచుకుంది అని జీవన అంటూ ఉంటుంది. లేదు, జ్యోతి గారు ఏ తప్పు చేయలేదు, ఆ రోజు నిజంగా యాక్సిడెంట్ చేసింది నువ్వు, మా అన్నయ్య కాలు పోవడానికి కారణం నువ్వు, నిన్ను పగతోటే నేను నీ మీద పగ తీర్చుకోవడానికే నిన్ను పెళ్లి చేసుకున్నాను అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక చైతన్య, ఏంటి ఎందుకు ఆలోచిస్తున్నావు, నిజంగానే చెప్తున్నాను, నాకు నీ గురించి తెలుసు, ఆ రోజు మా అన్నయ్యని యాక్సిడెంట్ చేసింది నువ్వు, కాకపోతే తన కూతురు జీవితం పాడైపోకూడదని ఇక ఆ నింద తనపై వేసుకుంది మీ అమ్మ, అదంతా నాకు తెలుసు అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది జీవన అయితే. ఇక చైతన్య అయితే, ఏంటి చైతన్య నన్ను మోసం చేశావు, నన్ను కావాలని పెళ్లి చేసుకున్నావా, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావని నేను సంతోషపడ్డాను, కానీ ఇంత మోసం చేస్తావని అనుకోలేదు అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య, నోర్ముయ్, నువ్వు చేసిన పాపానికి నేను పగ తీర్చుకోవడానికే నిన్ను పెళ్లి చేసుకున్నాను. నాకు మా అన్నయ్య అంటే అమ్మ కంటే ఎక్కువ, మా అన్నయ్య అంటే నాకు ప్రాణం, మా అన్నయ్యకి చీమ కుట్టినా నేను తట్టుకోలేను. అలాంటిది మా అన్నయ్య ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నిన్ను ఎలా వదిలిపెడతాననుకున్నావు అని జీవన చెంప పలగొడతాడు చైతన్య అయితే. అప్పుడే అక్కడి నుంచి సునంద వెళ్తూ ఉంటుంది. అప్పుడు డోర్ క్లోజ్ చేయడం మర్చిపోతారు చైతన్య జీవన అయితే. అప్పుడే ఇక జీవన చెంప పలగొట్టడం చైతన్య ఇక చూస్తుంది సునంద. అప్పుడే ఇక చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ తొలి రాత్రి రోజే గొడవ పడుతున్నట్లున్నారు అని అలాగే నిల్చొని చూస్తూ ఉంటుంది. అప్పుడే చైతన్య, జీవన నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదని ఇప్పుడు నీకు అర్థమైంది కదా, ఇక నుంచైనా నువ్వు ఇక ఆనంది వదినపై నిందలు వేయడం మానేయి, ఆనంది వదినని తప్పుగా చేసి మాట్లాడకూడదు, ఇక నీతో నేను ఎప్పటికీ క్లోజ్గా ఉండలేను, మా అన్నయ్యకు నువ్వు చేసిన ద్రోహం నాకు ఎప్పటికీ గుర్తుకు వస్తూనే ఉంటుంది, నిన్ను ఈ ఇంట్లో పని మనిషిగా చేసి టార్చర్ పెడతాను, ఇక మా అన్నయ్య కాలు పోవడానికి కారణం నువ్వు, కానీ ఆ నింద ఆ జ్యోతి గారు వేసుకున్నారు, ఇప్పుడు మా అమ్మకి నువ్వే అని తెలిస్తే మా అమ్మ ఊరుకోదు, నిన్ను బయటికి గెంటేస్తుంది మెడ పట్టుకొని అని ఇక అంటూ ఉంటాడు చైతన్య జీవనతో. అప్పుడే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోతి కాదా ఆ రోజు ఆదిత్యకి యాక్సిడెంట్ చేసింది, జీవననా అని షాక్ అయిపోతుంది సునంద అయితే. అప్పుడే ఇక సునంద వెంటనే జీవన రూమ్లోకి వెళ్తుంది.
అప్పుడే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఆ రోజు ఆదిత్యకి యాక్సిడెంట్ చేసింది జీవననా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక అవునమ్మా, అసలు నేను ఇక జీవనపై ప్రేమతో పెళ్లి చేసుకోలేదు, మిమ్మల్ని బాధ పెట్టాలని కూడా చేసుకోలేదు. ఆ రోజు అన్నయ్యకు చేసిన ద్రోహానికి ప్రతిఫలం తీర్చుకోవడానికే తనని పెళ్లి చేసుకున్నాను. తనని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, కానీ అన్నయ్యకి ఎంత ద్రోహం చేసిందో నాకు తెలుసు. అసలు తను వాళ్ళ అమ్మ ఏ తప్పు చేయలేదు, తనే ఇక నెత్తిలో కళ్ళు పెట్టుకొని అన్నయ్యకి ఈ పరిస్థితి తీసుకువచ్చింది. అందుకే ఊరుకోకుండా నేను తనని పెళ్లి చేసుకొని తగిన విధంగా బుద్ధి చెప్పాలని ఇంటికి తీసుకువచ్చాను అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే సునందతో. అప్పుడే సునంద ఇంత పని చేస్తుందా ఈ జీవన అని వెంటనే జీవన చెంప పలగొడుతుంది. నా కొడుకు ఈరోజు వీల్ చైర్కి పరిమితం అవ్వడానికి కారణం నువ్వు, అలాంటి దాన్ని నేను వదిలిపెట్టను. ఎంత మంచిదో, తన తల్లిదండ్రులు నా కోసం వదులుకుంది, మా ఇంటి కోసం వదులుకొని ఇంట్లో అడుగుపెట్టింది అని మేము సంతోషపడ్డాం. కానీ నేను ఆ జ్యోతి గారిని తప్పు పట్టాను. అసలు నిందితురాలువి నువ్వు, నా కొడుకు ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు, అలాంటిది ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉండకూడదు అని అరుస్తూ ఇక జీవనని మెడపట్టుకొని బయటికి ఈడ్చుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే అది ఇక అదంతా ఆనంది చూస్తుంది. ఏంటత్తయ్య గారు, జీవన ఏ తప్పు చేసింది? అసలు ఈరోజు వాళ్ళకి మొదటి రాత్రి కదా, జీవనని ఎందుకు అలా తిడుతున్నారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. నీకు తెలీదు ఆనంది అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఏంటత్తయ్య గారు, అసలు జీవన ఏ తప్పు చేసింది నాకు చెప్పండి అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక అసలు ఈరోజు నీ భర్త ఈ పొజిషన్లో ఉండడానికి కారణం జ్యోతి గారు కాదు, ఈ జీవనే. జీవనే ఆదిత్య ఈ పరిస్థితి రావడానికి కారణం. ఇప్పుడే చైతన్య నాకు నిజం చెప్పాడు. చైతన్య తనని ప్రేమించి పెళ్లి చేసుకోలేదంట, తన మీద పగ తీర్చుకోవడానికే పెళ్లి చేసుకున్నాడు. అదంతా నేను విన్నాను అని ఇక ఇది ఒక్క నిమిషం కూడా నా ఇంట్లో ఉండకూడదు. నా కొడుకుకి ఈ పరిస్థితికి కారణం జ్యోతి అని తెలిసి తన కుటుంబాన్ని నేను ఒక శత్రువులా మార్చుకున్నాను. అలాంటిది నా ఇంటికి కోడలుగా వచ్చిందే నా కొడుకుకి ఇలా చేసిందంటే ఊరుకుంటానా అని ఇక తిడుతూ సునంద అయితే జీవనని బయటికి గెంటేయబోతుంది. అప్పుడే ఇక ఆనంది అయితే వెంటనే చైతన్య దగ్గరికి వస్తుంది. చైతన్య మరిది గారు ప్లీజ్ మరిది గారు అర్థం చేసుకోండి, జీవన తప్పు చేసింది, ఆ తప్పుకి మీరు తగిన విధంగా ఇంట్లోనే బుద్ధి చెప్పండి, కానీ బయటికి పంపించకండి. ఎందుకంటే ఇప్పుడు జీవన బయటికి వెళ్తే అటు అమ్మ వాళ్ళు కూడా రానివ్వరు, ఇటు మనం కాదనుకొని తను రోడ్డు పాలవుతుంది. వద్దు మరిది గారు, అప్పుడు మన పరువే పోతుంది. జీవనకి నువ్వే తనకి బుద్ధి వచ్చేలా నువ్వు మార్చుకోవాలి, కానీ జీవనని బయటికి పంపించకూడదు మరిది గారు, ప్లీజ్ మరిది గారు అని ప్రాధేయపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే చైతన్య, లేదు వదిన, తను ఆ ఒక్క తప్పే చేసిందా? ఆ ఒక్క తప్పు కాదు, ఈరోజు నిన్ను ఇక ఆ జ్యోతి గారిని విడదీయడానికి కారణం కూడా తనే కదా. ఆ రోజు గుడికి నువ్వు మా పెళ్ళి ఆపడానికే వచ్చావు, కానీ తను మాత్రం పెళ్ళి నువ్వే సాక్షి సంతకం పెట్టి మరీ పెళ్ళి జరిపించావని ప్రూఫ్ చేసింది. అలా దానికి కారణం కూడా ఈ జీవనే కదా. తనని నువ్వు వెనకేసుకు రావద్దు వదిన, నేను ఊరుకోను. మీ మంచితనం నాకు తెలుసు, మీలాంటి మంచి గుణం తనకి మాత్రం లేదు. అమ్మ చెప్పినట్లు తనని బయటికి పంపించాల్సిందే అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఇది ఒక్కసారి వదిలేయండి మరిది గారు, మరోసారి తను ఏ తప్పు చేయకుండా నేను చూసుకుంటాను. ఈ విషయం వెంటనే ఆదిత్య గారికి చెప్పకండి. ఆదిత్య గారు తన కాళ్ళు పోవడానికి కారణం జీవనాన్ని తెలిస్తే చాలా కోప్పడతాడు. ప్లీజ్ మరిది గారు అర్థం చేసుకోండి అని ఆనంది చైతన్యని ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడు చైతన్య, వదిన మీ మంచితనం గురించి నాకు తెలుసు, కాబట్టి నువ్వు చెప్పావని జీవనని ఈరోజు ఇంట్లో ఉండడానికి అమ్మని ఒప్పిస్తాను. కానీ ఇక తను ఈ ఇంట్లో ఒక పని మనిషిలాగే ఉండాలి, తను పెత్తనం చెలాయించకూడదు, నువ్వు ఏ పని చేయకూడదు, నువ్వు కుర్చీలో దర్జాగా కూర్చోవాలి. అలా చేస్తానంటేనే నేను అమ్మని ఇక జీవనని బయటికి పంపించకుండా ఆపుతాను అని చైతన్య అడుగుతూ ఉంటాడు ఆనందినైతే. అప్పుడే ఆనంది, సరే సరే మరిది గారు, మీరు చెప్పినట్లే చేస్తాను. జీవన ఇప్పుడు ఈ ఇంట్లో పనులు మొత్తం చూసుకుంటుంది, మీరు చెప్పినట్లే నేను కుర్చీలో కూర్చుంటాను, సరేనా అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, సరే వదిన, ఈ మాట మీద నువ్వు ఉండాలి, ఎందుకంటే నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, ఆదిత్య అన్నయ్య భార్యవి, నాకు అమ్మతో సమానం, కాబట్టి నువ్వు ఒక ఇంటి యజమానురాల్లా ఉండాలి, అమ్మ తర్వాత అమ్మవి అని ఇక నువ్వు నాకు ఇచ్చిన మాట మేరకే జీవన ఎప్పుడు ఈ ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ పని మనిషిలాగానే ఉండడానికి నేను ఒప్పుకుంటున్నాను. వెంటనే అమ్మని అడిగి జీవన ఇంట్లో నుంచి బయటికి పోకుండా చూస్తాను, కానీ జీవనని నా భార్యగా మాత్రం నేను ఒప్పుకోను, పని మనిషిలాగానే ఒప్పుకుంటాను, దానికి మాత్రం నువ్వు వ్యతిరేకించకూడదు అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడు ఆనంది, సరే మరిది గారు, ముందు జీవనని బయటికి పంపకుండా ఆపండి అని ఆనంది చెప్పగానే ఇక చైతన్య సునంద దగ్గరికి వస్తాడు. అప్పుడే అమ్మ జీవనని బయటికి పంపించకూడదు అని అనగానే, ఏంట్రా మీ అన్నయ్య ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళని ఇంట్లో ఎలా పెట్టుకోమంటావు అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, లేదమ్మా, తనని బయటికి పంపిస్తే మన కుటుంబం పరువు పోతుంది, అటు వాళ్ళ వాళ్ళు కూడా రానివ్వరు, అలా జరగకూడదమ్మా. ఇక తనని ఈ ఇంట్లో ఒక మనిషిలా, పని మనిషిలా మాత్రమే చూస్తాం, నా భార్యగా కూడా నేను ఒప్పుకోను. అన్నయ్యకి ఎంత ద్రోహం చేసిన వాళ్ళని నేను భార్యగా ఎలా ఒప్పుకుంటాను? కాబట్టి ఈ ఇంట్లో పనులన్నీ తనే చేస్తుంది, ఒక పని మనిషిలా మాత్రమే ఉంటుంది. కాబట్టి తనని ఇంట్లోనే ఉండనివ్వాలమ్మా అని చైతన్య సునందకి చెప్పగానే సునంద, సరేరా నువ్వు చెప్పినట్లు తను నా ఇంటి కోడలు కాదు, పని మనిషి. ఆ పని మనిషి లాగానే నేను ఇంట్లో ఉండనిస్తున్నాను, దానికి అంగీకరిస్తే ఉండమను అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జీవనని చైతన్య అడుగుతాడు, జీవన ఇక నుంచి నువ్వు ఇంట్లో ప్రతి ఒక్క పని చూసుకోవాలి. ఆనంది వదినే కుర్చీలో కూర్చుంటుంది, తనని నువ్వు మళ్ళీ వ్యతిరేకించి ఏమీ మాట్లాడకూడదు అని ఇక అన్నిటికీ ఒప్పుకుంటేనే నా ఇంట్లో నేను ఉండనిస్తాను అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడు ఇక ఏమీ తప్పదన్నట్లుగా జీవన ఇక సరే అని ఇక పని మనిషిలా ఉండడానికి ఒప్పుకుంటుంది. ఈ విధంగానైతే సునంద ఇక జీవనని పని మనిషిలా మార్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.